Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలము కూడా ఈ మాటలను ధ్యానము చేద్దాం. ఆదిమ క్రైస్తవ సంఘము ద్వారా దేవుడు తన కార్యాలను జరిగించినట్లు ఈ ఉదయకాలము మన ద్వారా కూడా దేవుడు అపోస్తుల కార్యములో జరిగిన కార్యములను దేవుడు జరిగించబోతున్నాడు. దేవుడు తన కార్యాలను జరిగించటానికి, దేవుని కార్యాలను మనము పొందుకోవడానికి వారు ఎలాగూ ప్రభువును వెంబడించారో అలాగూ మనము కూడా ప్రభువును వెంబడించగలిగితే మన ద్వారా కూడా దేవుడు అద్భుతాలు చేయగలిగిన దేవుడు. వారు భూదిగంతాల వరకు ఆయన పునరుద్ధానమును గూర్చి సాక్ష్యం ఇచ్చారు. వారు సాక్ష్యం ఇవ్వడమే కాదు, సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నారు. పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. వాళ్ళు వారు శక్తి మీద ఆధారపడలేదు, పరిశుద్ధాత్మ మీద ఆధారపడ్డారు. మూడవదిగా వారు ఎడతెగక వారు ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేశారు. మనము కూడా ప్రార్థన చేస్తే దేవుడు మన పరిస్థితులు మార్చడమే కాకుండా మనలను ఇతరులకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ప్రభు మనలను చేయగలిగిన వాడు. నాలుగవదిగా ఆదిమ క్రైస్తవ సంఘము దైవ కార్యాలు జరగడానికి, సూచక క్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు జరగడానికి వారు దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచారు. వారు దేవుని వాక్యానికి లోబడ్డారు. దేవుడు వారిని హెచ్చరించినప్పుడు వారు తిరుగుబాటు చేయలేదు, కానీ వారు వాక్యానికి విధేయులయ్యారు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని చదువుదాం. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, వారు వాక్యము విని నొచ్చుకుననే మాట కూడా ఒక అంకీ వేసి ఉంటది. పుట్నోట్లో ఏమని రాయబడదంటే పొడవబడి. దేవుని వాక్యము వారు విన్నప్పుడు, ఆ వాక్యము వారిని హెచ్చరిస్తున్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు వారు వాక్యానికి లోబడిపోయారు. ఈరోజు దైవజనుడు హెచ్చరించినా గద్దించినా ఆ బోధకు ఏమవట్లేదంటే లోబడట్లేదు. మనము దేవునికి ఎంతగా లోబడతామో దైవజనుడికి కూడా అంతగా లోబడినప్పుడు మన జీవితాలలో అద్భుతమైన కార్యాలను చూస్తాం. ఈ ఉదయకాలము చాలా మంది దేవుని వాక్యానికి లోబడలేకపోతున్నారు. పాస్టర్ గారు మమ్మల్ని అంటారు, మమ్మల్ని గద్దిస్తారు, మా గురించి మాట్లాడతారు అని చాలా పర్యాయాలు నొచ్చుకుని సంఘానికి సేవకునికి దూరం అయిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. సంఘానికి దైవజనుడికి దూరం అవుతే మన జీవితంలో నష్టాలు కలుగుతాయి, మన జీవితంలో మనము శ్రమల పాలైపోతాం. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నా, ఏ దైవజనుడైనా మీ క్షేమము కోరి చెప్పేవారే కానీ మీరు నాశనం అవ్వాలనో మీరు పాడవ్వాలనో చెప్పేవారు కాదు. మిమ్మల్ని గద్దిస్తున్నారు అంటే తన సొంత బిడ్డలు అనుకున్నారు కనుక మిమ్మల్ని గద్దించినప్పుడు ఆ గద్దింపునకు మనం లోబడితే కనుక మనం విధేయులము, మన జీవితాలు ఉన్నతంగా మార్చబడ. మీరు బాగున్నా మీ కొరకు సంతోషించి ప్రార్థించేది దైవజనుడే. ఒకవేళ మీ స్థితి బాగోకపోయినా మీరు దేవునికి దూరమైన వేదన చెంది ప్రార్థించేది దైవజనుడే. కనుక దైవజనుడు వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఆ వాక్యానికి ఎవరైతే విధేయులవుతారో, ఎవరైతే లోబడతారో వారి జీవితాలలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. వారు మనస్సును మార్చుకున్నారంట. మేమేం చేయాలని అడగగానే పేతురు గారు చెప్తారు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారని చెప్పి వెంటనే వారు లోబడ్డారు. ఈరోజు చాలా మంది వాక్యము విని విడిచిపెడుతున్నారు. ఇంకా కొంతమంది అయితే దైవజనుడు ఈరోజు మీ కొరకే మాట్లాడారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, వాక్యము మనం మన హృదయాన్ని నొచ్చుకుంటున్నామంటే మన ప్రవర్తన సరిగా లేదని దేవుని బోధకు మనం లోబడితే దేవుడు మన జీవితాలను అద్భుతంగా మార్చి అద్భుతంగా చేయగలిగిన దేవుడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మరి మనం దేవుని వాక్యానికి లోబడుతున్నామా? వాక్యానికి ప్రాధాన్యతనిస్తున్నామా? వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా? ఒకవేళ లేకపోతే ఈ ఉదయకాలమే వాక్యపు వెలుగులో మనల్ని మనం పరిశీలన చేసుకుని మన జీవితాలను సరి చేసుకుందాం. ప్రభు మనందరి జీవితంలో తన కార్యాన్ని జరిగించినట్లు దేవుని వాక్యానికి విధేయులయ్యారు, వాక్యానికి లోబడ్డారు, అలాగ లోబడదాం. అలాగ లోబడే మన దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీ రాకడ కొరకు మీరు సిద్ధపరుస్తున్నందుకే వందనాలు. మా జీవితాల్లో ఉన్న ప్రతి లోపాలను వాక్యము ద్వారా మమ్మలను మీరు సరిచేస్తున్నందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అందరం వాక్యానుసారంగా లోబడగలిగిన, జీవించగలిగిన అట్టి ఉన్నతమైనటువంటి అనుభవములోని మమ్మల్ని అందరినీ నడిపించమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి జీవితాల్లో మీరు మేలు చేయమని, బలహీనులను మీరు ముట్టి స్వస్థపరచి సంపూర్ణ విడుదలను వారి జీవితాల్లో కలగ చేయమని, ఇంకా మారు మనస్సు రక్షణ లేని వారిని ఈ ఉదయకాలం ఒక మంచి తీర్మానంలో మీరు నడిపించి ప్రతి ఒక్కరిని రక్షించి మీ పరిశుద్ధాత్మ చేత నింపి మీ నిత్యత్వము చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించి యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.